భారత్లో తొలిసారిగా లద్దాఖ్లో త్రీడీ సైనిక బంకర్ నిర్మాణం. భారత్లో తొలిసారిగా త్రీడీ ప్రింటింగ్ సాంకేతికతతో సైనిక బంకర్ను లద్దాఖ్లో లేహ్లో నిర్మించారు. I I T Hyderabad, Simply Forge Creations ఇందులో పాలు పంచుకున్నాయి. ఈ ప్రాజెక్టును ప్రబల్ అని పిలుస్తారు. దీనిని ఐఐటిహెచ్ ప్రొఫెసర్ కెఎల్ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో అభివృద్ధి చేశారు. ఈ బంకర్ అత్యంత కఠినమైన పరిస్థితుల్లో కూడా పనిచేయగల సామర్థ్యం కలిగి ఉంది. ఇది భారత సైన్యం అవసరాలకు అనుగుణంగా రూపొందించబడింది. అంతేగాక ఈ బంకర్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన త్రీడీ ప్రింటెడ్ నిర్మాణంగా గుర్తింపు పొందింది. త్రీడీ ప్రింటెడ్ బంకర్ విశేషాలు. ఈ బంకర్ను లదాఖ్లోని లేహ్లో నిర్మించారు. ఇది సముద్ర మట్టానికి పదకొండు వేల అడుగుల ఎత్తులో ఉంది. ఇక్కడి తక్కువ ఆక్సిజన్, చల్లని వాతావరణం వంటి సవాళ్లను ఎదుర్కొని స్థానికంగా దొరికే పదార్థాలతోనే ఈ నిర్మాణం పూర్తి చేశారు. ఈ ప్రాజెక్టు కష్టతరమైన ప్రాంతాల్లో త్వరితగతిన నిర్మాణాలు చేపట్టడానికి కొత్త మార్గాన్ని చూపిస్తుంది. రోబోటిక్ త్రీడీ ప్రింటర్ను ఉపయోగించి కేవలం ఇరవై నాలుగు గంటల్లో సెటప్ సిద్ధం చేసి ఐదు రోజుల్లోనే బంకర్ను పూర్తి చేయగలిగారు. ఇంత తక్కువ సమయంలో నిర్మాణం పూర్తవడం సైనిక అవసరాలకు ఎంతో కీలకం. ప్రబల్ ప్రాజెక్టు సైనిక సన్నద్ధతను బలోపేతం చేయడమే కాక దేశంలోని ఇతర అత్యవసర నిర్మాణ అవసరాలకు త్రీడీ ప్రింటింగ్ను విస్తృతంగా వాడే అవకాశాన్ని తెరిచింది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే జీకే కరెంట్ అఫైర్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మీ ఫోన్లో Daily Bytes current affairs యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ పోటీ ప్రపంచంలో నిరంతర అప్డేట్గా ఉండండి.